హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నవ్వాలన్నా కానీ పెదాల మీద నవ్వు అనేది రావట్లేదు, బలవంతంగా నవ్వాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే జరిగే సంఘటనలు మనం చూస్తూనే ఉంటున్నాం. చెప్పాలన్నా కానీ చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. పసిపిల్లలు, ఉయ్యాల్లో ఉన్న పసిపిల్లలు ఏం చేస్తారు చెప్పండి? ఇది ఎప్పుడో జరుగుండొచ్చు, జరిగి ఇంకా చూసి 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 ఉండబట్టలేక ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో బయటపడతారనమాట. ఇప్పుడు నేను బయటపడుతున్నాను. అసలు ఇంత దారుణంగా, ఇంత అమానుషంగా, ఇంత మనసు లేకుండా ఎలా ప్రవర్తిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డ ఏం చేసిందండి చెప్పండి మీరు? తొమ్మిది నెలల పసిబిడ్డ, ఆ పాపలో తప్పుగా చూసేది ఏముండిద్దో నాకు అర్థం కావట్లేదు. ఆ పిల్లని పాడు చేశారంటే వాడు మనిషా లేక మృగమా? పశువులకు కూడా కొంచెం కాదు కొంచెం ఉన్న మనస్సాక్షి అనేది ఉంటుంది, మనుషులకు అస్సలు లేదండి. పసి బిడ్డను వదలట్లేదు, పురుట్లో బిడ్డను వదలట్లేదు, మంచంలో ఉన్న ముసలి ముసలి వాళ్ళని వదలట్లేదు, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని వదలట్లేదు. ఇంకా ఆడపిల్లని ఎలా పెంచి పెద్ద చేయాలో అర్థం కావట్లేదు. కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటున్నా కానీ కనురెప్ప మూసి తెరిచేలోపు పిల్లల్ని అమానుషంగా పాడు చేసి చంపేస్తున్నారు. మళ్ళీ ఆఖరికి వాళ్ళ గుట్టు ఎక్కడ బయటపడిద్దా అని కిరాతకంగా వాళ్ళని నరకం చూపించడమే కాకుండా చంపేస్తున్నారు అనమాట. పసి బిడ్డలు ఏం చేశారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు మరీ దారుణం అండి. సిక్స్త్ క్లాస్ పిల్లలు, వాళ్ళ వయసు ఎంత ఉండిద్ది చెప్పండి? సిక్స్త్ క్లాస్ పిల్లలు థర్డ్ క్లాస్ పాపని పాడు చేసి నంద్యాల జిల్లాలో మీకు తెలిసిన సంఘటనే ఇది. ఎప్పుడో జరిగినా కానీ చెప్పాను కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో ఉండి ఉండి ఉండబట్టలేక ఎప్పుడో ఒక్కసారి బయటపడతారు. కొంతమంది లేటుగా చెప్తారు, దాంట్లో నేను ఒకరు బాధపడతాం. ఎందుకంటే నాకు ఒక ఆడబిడ్డ ఉందండి. ఎవరు ఆడపిల్లైనా ఆడపిల్ల, నాకు ఒక ఆడబిడ్డ ఉంది, నాకు బాధ అనేది ఉండిద్ది. కాకపోతే ఒక్కొక్క టైంలో బయట పడలేమన్నమాట, మళ్ళీ మనం బాధపడడం తప్ప. ఇంత నీచంగా వాళ్ళని జైల్లో పెట్టి మేపడం తప్ప వాళ్ళని జైల్లో పెట్టి పందుల్ని మేపినట్టు మేపుతున్నారనమాట. అదే మన దేశంలో ఇలా చేస్తున్నారు, వేరే వేరే దేశాల్లో అయితే నడి రోడ్డు మీద కూర్చొని కాల్చి పడేస్తారనమాట. మన దేశంలో ఎందుకు మరి ఇట్లా తయారైందో, ఇంత దరిద్రంగా తయారైందో అర్థం కావట్లేదు. ఆడపిల్లని బయటికి పంపాలంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బ్రతకాల్సిన పరిస్థితి, దుస్థితి వచ్చిందనమాట. ఇన్ ఇంత నీచాతి నీచంగా చేస్తున్నారంటే ఒక ఆడదాన్ని తప్పుగా చూసే టైంలో నీ కన్న తల్లి గుర్తుకు రాదా? నీ కన్న తల్లి ఆడది, నీ కడుపు తోడబుట్టిన అక్క గుర్తుకు రాదా? చెల్లి గుర్తుకు రాదా? నీ కట్టుకున్న భార్య గుర్తుకు రాదా? నీ కడుపున పుట్టిన బిడ్డ గుర్తుకు రాదా? ఏ వాళ్ళు ఆడవాళ్ళే కదా. నువ్వు వేరే దాన్ని చూసినప్పుడు తప్పుగా పక్కనాడు నీ ఇంటి వాళ్ళని కూడా చూస్తాడు కదా. నీ బిడ్డని చూస్తాడు, నీ పిల్లని చూస్తాడు, నీ తల్లిని చూస్తాడు, నీ చెల్లిని చూస్తాడు. వాడు వాడు ఇలాగే చేస్తాడు కదా. పాపం ఊరికి పోతుందా? పోదు కదా. ఎందుకు ఆలోచించలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. స్కూల్లో సెకండ్ క్లాస్ పాపని నైన్త్ క్లాస్ బాబు బాత్రూమ్కి వెళ్తే పాప బాత్రూంలోకి లాక్కెళ్ళి పాడు చేసేసాడు ఆ పిల్లని. ఇప్పుడు ఆ పిల్ల పరిస్థితి చాలా సీరియస్గా ఉందంట. ఆక్స్ఫర్డ్ స్కూల్ ఏదో చెప్పారు. చిన్న చిన్న పిల్లలు ఈ టచ్ ఫోన్లు వచ్చిన తర్వాత, ఆ దిక్కుమాలిన టచ్ ఫోన్లు ఎప్పుడైతే వచ్చినాయో ఈ ఫోన్ వీడియోస్, దిక్కుమాలిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నారు. ఒక లిమిట్ లేదు, ఒక ఇది లేదు, అసలు ఏమీ లేదు, ఏవి పడితే అప్లోడ్ చేస్తున్నారు అనమాట. ఎంత దరిద్రంగా తయారవుతున్నారంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఒక లిమిట్ అనేది ఉండట్లేదు. ఎయ్యి పడితే అప్లోడ్ చేస్తున్నారా, ఈ పిల్లలు చూస్తున్నారు. ఇట్ట పా ఫోన్లు చూసినండి చిన్న చిన్న పిల్లలకి ఏం చేయాల్సింది చెప్పండి? ఫోన్లో చూసి నేర్చుకొని చేయడం తప్ప దిక్కుమాలిన పనులు. దయచేసి తప్పు చేసే ముందు తప్పు చేసే ముందు నీ అమ్మని, నీ చెల్లిని, నీ అక్కని, నీ భార్యని, నీ కడుపును పుట్టిన బిడ్డని గుర్తు తెచ్చుకో. ఇంకో ఆడదాన్ని తప్పుగా చూడాలంటే నీ ఇంట్లో వాళ్ళని గుర్తు చేసుకో ముందు. నువ్వు తప్పుగా చూసే సారి నీ బిడ్డను గుర్తు తెచ్చుకో, నీ భార్యను గుర్తు తెచ్చుకో. నీకు మనసు కూడా రాదు చెయ్యాలన్నా. దయచేసి ఆడపిల్లల్ని కాపాడండి. ఒక జూనియర్ డాక్టర్ని నలభై నిమిషాల పాటు నరకం చూపించి చంపేశారంటే, పాడు చేసి.
అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదువుతుంటే వీడియోస్లో పెడతారు కదా, అది వీడియోస్లో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదువుతుంటే పెట్టిన వీడియో మాటలు అసలు కళ్ళ నీళ్ళు ఆగలేదంటే నమ్మండి. మెడ ఎముకలు ఇరిచేశారంట, కాలర్ బోన్ అనేది కత్తితో ప్రైవేట్ పార్ట్స్తో కోసారంట. ఒంటి నిండా రక్కడం, కొయ్యడం, గాయాలు, కళ్ళ నుంచి కాళ్ళ నుంచి రక్తం. నలభై నిమిషాల పాటు ఆ తల్లి నరకం చూపించింది, పోరాడింది నలభై నిమిషాల పాటు. తొంభై డిగ్రీల కాళ్ళని లాగి విరక్కొట్టారంటే ఎంత నరకయాతన పడిందో తెలుసా? ఎంత కిరాతకంగా చంపి పాడు చేశారంటే ఇంకెప్పటికి మారతారో నాకేం అర్థం కాదు. అసలు మారతారా? పసిబిడ్డల్ని, ముసలి వాళ్ళని, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని, ఎవరిని అసలు ఆడదంటే చాలు, ఆడది అంటే చాలు, ఎవరైనా వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ కామాంధులు వాళ్ళ కోరిక తీరితే చాలు. చి, అలా బతుకు కూడా ఒక బతుకేనా అర్థం కాదు. చి, బతకనివ్వండి. ఆడది లేదు, సృష్టే లేదు. అసలు తప్పుగా చూడాలని ఎందుకు అనిపించింది నాకు అర్థం కావట్లేదు. మీరు కడుపున పుట్టేది గర్భస్థానం ఏంటిదని, గర్భగుడి లాంటిది, మీకు జన్మనిచ్చిన స్థానం అది, దాన్ని తప్పుగా చూస్తున్నారు. మీకు ఆకలి తీర్చిన బాగా అది తప్పుగా చూస్తున్నారు. ఇంకెక్కడా పాలు తాగి రొమ్ము తన్నే రకాలంటే ఇట్లాగే ఉంటారండి. ఛీ, సిగ్గుండాలి మనుషుల్లా బతకడానికి కాదు, మనుషులు పశువుల నయం. ఆఖరికి పశువులను కూడా వదలట్లేదు మహానుభావులు, తాగి పశువులను కూడా వదలట్లేదు. ఆడపిల్లగా పుట్టాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఆడపిల్లని పుట్టాలన్న భయం, ఇప్పుడు మగపిల్లల్ని కనాలన్న భయం వేస్తుంది. వీడు పెద్దయినాక ఎలా తయారవుతాడు? బిడ్డల్ని కంటాం కానీ వాళ్ళ రాతని మనం కనలేమండి. ఈ రోజులో పిల్లలు లేని వాళ్ళ పని చాలా, ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. బిడ్డలు పుట్టి వాళ్ళకి ఏదైనా అయితే తల్లిదండ్రులుగా జీవోత్సవంలా బతకాలి.
దయచేసి ఇప్పటికైనా మార్పు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని దారుణాలు చూస్తున్నామంటే దయచేసి మారండి. మృగాల్లాగా కాకుండా మనుషులాగా బ్రతకడానికి ప్రయత్నించండి ప్లీజ్.